మేము మా కళాశాలను రెండు వేల తొమ్మిదవ సంవత్సరం మూడు బ్రాంచెస్ ఇంజనీరింగ్ అండ్ డిప్లొమా కోర్సెస్తో స్టార్ట్ చేశాము. ఎంటెక్ కోర్సెస్ కూడా మేము civil engineering, mechanic, electrical and electronics engineering, electronics and communication engineering and computer science ఇంజనీరింగ్తో BTech courses start చేశాము. వాటిలో electrical and electronics engineering, electronics and communication engineering, civil engineering diploma courses and M Tech courses three courses అనేవి స్టార్ట్ చేశాము. తర్వాత మేము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాక్ నేషనల్ అక్రిడిటేషన్కి మేము మా అప్లికేషన్ని సబ్మిట్ చేయడం జరిగింది. మాకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నా పద్నాలుగవ తేదీన నాక్ నుంచి B plus plus grade two point eight eight సీజీపీఏతో రావడం అనేది మేము చాలా గర్వపడుతున్నాము. మా మేనేజ్మెంట్ సార్ వాళ్ళు అయినటువంటి director sirs Nagur sir and B Ravindrareddy sir and our correspondent madam Babamma madam గారు, తర్వాత మా co director madam Shailusha madam గారు, వీళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్తో మేము మా తర్వా మా కళాశాల అధ్యాపకులు అయితే ఎవరైతే ఉన్నారో, తర్వాత స్టూడెంట్స్, మా కళాశాల స్టూడెంట్స్ అందరూ స్టేక్ హోల్డర్స్, పేరెంట్స్, తర్వాత వచ్చేసేసి మాకు అల్యూమిని మెంబర్స్ ఉంటారు. మా కళాశాలలో బీటెక్ అయిపోయినటువంటి, డిప్లొమా అయిపోయినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. వాటి వాళ్ళని మేము అల్యూమిని అంటాం. అల్యూమిని స్టూడెంట్స్, తర్వాత ఎంప్లాయర్స్ అండ్ then other ఎవరైతే మాకు పేరెంట్స్ ఉన్నారో, స్టూడెంట్స్ పేరెంట్సే కాకుండా మాకు ఇక్కడ మా చుట్టుపక్కల ఏరియాలో ఉన్నటువంటి కొంతమంది సపోర్ట్ వల్ల మేము ఈ NAAC B plus plus grade అనేది తెచ్చుకోవడం జరిగింది. వాళ్ళందరికీ మా కళాశాల తరఫున ఈ సందర్భంగా కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నాము. మేము నవంబర్లో నాక్ వచ్చిన తర్వాత యూజీసీ టూ ఎఫ్ సర్టిఫికేట్ కూడా మేము యూజీసీ నుంచి తెచ్చుకోగలిగాము, న్యూఢిల్లీ నుంచి. దాంతోపాటు మేము ఫిబ్రవరిన అటానమస్ స్టేటస్కి అప్లికేషన్ పెట్టాము. మా కళాశాలలో ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు, తర్వాత విద్యా స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో, మేము మా పిల్లలకి అకాడమిక్స్తో పాటు మేము ఇచ్చేటటువంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అయితే ఏమై కావచ్చు, తర్వాత మన కో కరికులర్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని మేము మా కళాశాలలో జరిగిన వాటన్నిటిని సబ్మిట్ చేయడం వల్ల అటానమస్ మాకు ఇన్స్పెక్షన్స్ అనేవి జరిగాయి మార్చిలో. ఆ ఇన్స్పెక్షన్స్ నుంచి మాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనేది యూజీసీ న్యూఢిల్లీకి వెళ్ళడం వల్ల మాకు ఈరోజు మేము అటానమస్ స్టేటస్ అనేది తెచ్చుకోగలిగాము. ఇందులో మేము చేసిన కొన్ని స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో మేము మీకు ముందు చెప్తాము. దీంతో పాటు జనరల్గా మాకు జేఎన్టీయూ అకాడమిక్ సిలబస్ని బేస్ చేసుకునేసి, రెగ్యులేషన్స్ని బేస్ చేసుకునేసి స్టూడెంట్స్కి ఇండస్ట్రీ ఇంటర్న్షిప్స్ అనేవి కండక్ట్ చేయాల్సి ఉంటుంది. బట్ మేము ఆ ఇండస్ట్రీ ఇంటర్న్షిప్స్ని సెకండ్ ఇయర్ స్టూడెంట్స్తో పాటు తర్వాత మూక్స్ క్లాసెస్ అని, స్వయం క్లాసెస్ అని, ఇంటర్న్షిప్స్ అనేవి మేము not only third year final ఇయర్తో కాకుండా సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ని కూడా మోటివేట్ చేస్తూ వాళ్ళను అటెంటివ్గా ప్రతి వాళ్ళకు ప్రతి ఒక్క పారిశ్రామికంగా, అంటే వాళ్ళకు not only academics కాకుండా టెక్నికల్ పరంగా వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం మేము ఇండస్ట్రీకి తీసుకెళ్తున్నాము, ఇంటర్న్షిప్స్ చేయిస్తున్నాము. అలా వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసేదానికి మేమైతే మా కళాశాల మేనేజ్మెంట్ సపోర్ట్తో ప్రతి ఒక్క స్టూడెంట్ని మేము మేము అన్నీ అందించగలుగుతున్నామని చెప్పడానికి మేము హ్యాపీగా ఫీల్ అవుతాం.